సనాతన హిందూ ధర్మ పరిరక్షణ కోసమే శ్రీ వెంకటేశ్వర ధార్మిక సదస్సు నిర్వహిస్తున్నామని T T D chairman Bhumana Karunakar Reddy పేర్కొన్నారు. ఈ సందర్భంగా T T D chairman Bhumana Karunakar Reddy మాట్లాడుతూ, రెండు రోజులుగా మహాపురుషులు చేసిన అనుగ్రహ భాషణలు అమృతపు చుక్కలు మోసుకొచ్చి ధర్మవర్షంగా సదస్సు జరుగుతున్న ఆస్థాన మండప ప్రాంగణం మీద కురిపించిన అనుభూతి కలుగుతోందని అన్నారు. వ్యక్తిగతంగా తాను రాజకీయ నాయకుడే అయినా tirupatiలో ఆధ్యాత్మిక గుబాలింపు ప్రసరించేలా ఇరవై రెండు రోడ్లు నిర్మించి వాటికి శ్రీ వెంకటేశ్వర స్వామికి అనన్య సేవలు అందించిన మహానుభావులు, మహాతలుల పేర్లను పెట్టామని అన్నారు. రామానుజాచార్యులు, భూపిరాట్టి, తిరుమల నంబి, అనంతాళ్వార్, నమ్మాళ్వార్, కులశేఖరాళ్వార్, సామవాయి, రాణి పరాంతకాదేవి, వీర నరసింగదేవరాయలు, చంద్రశేఖర స్వామి, ప్రభుపాదులు వంటి దివ్య పురుషులు, మహాతల్లుల పేర్లను పెట్టి ఆధ్యాత్మిక శోభను తెచ్చేలా చేయడం తృప్తిగా ఉందని అన్నారు.
గో సంరక్షణ అత్యంత ఆవశ్యకతగా మనం తెలుసుకొని గోవును సంరక్షించటం అంటే భగవంతుణ్ణి ప్రార్థించటం, పూజించటం, నివేదించటం అంతా పరమ పూజ్యనీయమైనది కనుక గోవును సంరక్షించేటువంటి బాధ్యతను తెలు అందరము కూడా తీసుకోవలసినటువంటి అగత్యతను ఉద్దేశించి మరో తీర్మానం చేయటం జరిగింది. హిందూ ధర్మానికి మూలం వేదములు, శాస్త్రములు. హిందూ ధర్మాల పట్ల, సంస్కృతి పట్ల, ఆచార్య వ్యవహారాల పట్ల, సాంప్రదాయాల పట్ల అందరికీ ఆసక్తి, ఆదరణ, శ్రద్ధ తగ్గటానికి కారణం తగు ధర్మ ప్రచారం లేకపోవటమేనని, నశించిపోతున్నటువంటి, కునారిల్లిపోతున్న మానవీయ విలువలను పరిరక్షించటానికి మానవ బోధన చేయవలసినటువంటి అగత్యాన్ని గుర్తించి ఈ తరంలో, నవీన తరంలో మానవీయ విలువలను పెంపొందించేటువంటి మన ధర్మ, ఆచార, సంస్కృతి సంబంధించినటువంటి వ్యవహారాలలో అన్ని విధాలుగా అందరికీ అర్థమయ్యే రీతిలో ఆ ధర్మ ప్రచారం చేయవలసినటువంటి అవసరం ఎంతో ఉన్నది అనని తీర్మానం చేయటం జరిగింది. తొమ్మిది, మాతృమూర్తుల ధర్మనిష్ట. ఏ సమాజంలో తల్లి తన పిల్లలను శ్రద్ధగా పెంచుతుందో ఆ సమాజం ధర్మనిలయం అవుతుందని, కనుక హిందూ సమాజంలో ప్రతి మాతృమూర్తి తన పిల్లలకు బాల్యం నుంచి ధర్మబోధను చేయటానికి తగు విధంగా మాతృమూర్తులకు ధర్మనిష్టను కలుగజేసే శిక్షణా కార్యక్రమాలు అవసరమని సదస్సు మరో తీర్మానం చేసింది.